KK News Telangana. Jagtial జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన తాజా మాజీ సర్పంచ్లు. సర్పంచ్ కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లులు రాక అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న సర్పంచ్ బీబీ రాజ్పల్లి గ్రామ సర్పంచ్ దాసరి శంకరయ్యకు నివాళులు అర్పించిన గొల్లపల్లి మండల తాజా మాజీ సర్పంచ్లు. జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షుడు నేరేళ్ల గంగారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పాత బిల్లులు చెల్లించకుండా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నందున గ్రామంలో అభివృద్ధి పనుల కోసం అప్పు చేసి అప్పు ఇచ్చిన వారి ఒత్తిడి తట్టుకోలేక సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటున్నారని వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న బిల్లులను క్లియర్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాత బకాయిలు చెల్లించకుండా స్థానిక ఎన్నికలకు వెళ్తే ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధమని హెచ్చరించిన తాజా మాజీ సర్పంచులు గ్రామస్థాయిలో సర్పంచులు లేకపోవడంతో రాష్ట్రానికి రావాల్సిన 1500 కోట్ల రూపాయలు 15 ఆర్థిక సంఘ నిధులు నిలిచిపోయాయని పేర్కొన్నారు. ఆత్మహత్య చేసుకున్న దాసరి శంకరయ్య కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
ప్రజల అవసరాల నిమిత్తమే మేము పనులు చేసినా తప్ప ఎవరి వ్యక్తి కొరకో వాళ్ళ సొంత అవసరాల కొరకు చేసినవి కాదు. ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి ఒక అభివృద్ధి ఏదేని రోడ్స్ కావచ్చు, కుల సంఘ భవనాలు కావచ్చు, గ్రామ పంచాయతీ ఆఫీసులు కావచ్చు, ఏదైనా ప్రజలకు ఉపయోగపడేదే చేసినాం తప్ప ఎవరి సొంత అవసరాల కొరకు చేసింది కాదు. కానీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మా మీద ఎందుకో మరి ఇంత కోపం పెంచుకొని మమ్మల్ని చిన్న చూపు చూసుకుంటూ కావాలనే మాకు బిల్లులు ఇవ్వడం లేదనిపిస్తుంది. దానికి ఉదాహరణ ఆయన ఎన్నో పథకాలను రచించింది. ఉచిత బస్సు ప్రయాణం పెట్టుకున్నాడు, ఇందిరమ్మ హౌసెస్ కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చి ముగ్గులు వస్తున్నాడు. మరి అంతకుముందు కూడా మేం చేసింది కూడా అదే గ్రామాలలో అభివృద్ధి చేసినాం. మరి మా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఇవ్వకుండా ఇవాళ ఎంతోమంది మా తోటి సర్పంచులు చనిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ యొక్క మరణం పైన మా ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి గారైనా దీన్ని స్పందించి వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మిగతా సర్పంచుల బిల్లులైనా ఇప్పించాలని ఈ సభాముఖంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని కూడా ఈ సందర్భంలో అడుగుతున్నాం. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు చెల్లించి స్థానిక సంస్థలకు పోయినట్టుంటే ఎలాంటి అవకతవకలు లేకుండా ఎలక్షన్స్ జరుగుతాయి. కానీ పెండింగ్ బిల్లులు పెట్టి మేము ఎలక్షన్స్ పోతామనే సన్నాహాలు జరుగుతున్నాయి కనుక రేపు ఈ ఆత్మహత్యలు ఏడికి దారి తీస్తే తెలియని అగమ్య గోచరంగా మారింది మా సర్పంచుల పరిస్థితి. కావున మా విజ్ఞప్తి మేరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికైనా మా యందు దయతలచి యొక్క పెండింగ్ బిల్లులన్నీ విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
గ్రామంలో అభివృద్ధి పనులు చేసినటువంటి బిల్లులు చెల్లించాలని ఎన్నో మార్లు గ్రామ స్థాయి నుండి మండల అధికారులకు కానీ జిల్లా అధికారులకు సర్పంచులం అందరం ఎన్నోసార్లు విన్నవించుకున్న ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఆ బిల్లులు చెల్లించినందున గతంలో ఇద్దరు ముగ్గురు సర్పంచులు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఈ నిన్న మన దగ్గర ఈ గొల్లపల్లి మండలం దాసరి శంకర్ ఆత్మహత్య చేసుకోవడం చాలా దురదృష్టకరం. ప్రభుత్వం ఇకనైనా స్పందించి సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలనేది మండల సర్పంచులందరి తరఫున కోరుచున్నాము. అలాగే ఈ ప్రభుత్వాలు ఏవి మారినా, ఏ ప్రభుత్వం వచ్చినా సర్పంచులు అని అంటే గ్రామ అభివృద్ధి కోసం, గ్రామాల కోసం పనులు చేసినటువంటి బిల్లులు ప్రభుత్వం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ సర్పంచ్ మాత్రం ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆదేశాల మేరకే గ్రామంలో పనిచేస్తారు. అట్లాంటి పనులు చేసిన వీటి బిల్లులను దాదాపు 1200 కోట్లు మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులకు పెండింగ్ ఉన్నాయి. ఆ 1200 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి మేము రాష్ట్ర స్థాయి నాయకులు కూడా సూర్య యాదయ్య గౌడ్ కూడా ఎన్నో మార్లు మన పంచాయతీరాజ్ మంత్రి సీతక్క గారికి ఇవ్వడం జరిగింది, పొన్నం ప్రభాకర్ గారికి ఇవ్వడం జరిగింది, రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా కలవడం జరిగింది, అలాగే గవర్నర్ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితులు గత 30 సంవత్సరాలలో ఏ ప్రభుత్వం కూడా చూడలేదు. ఇది ప్రజాప్రభుత్వం అని పేరు చెప్పుకొని మరి ప్రభుత్వంలో ఉండి ప్రజల కోసం గ్రామ స్థాయిలో అభివృద్ధి చేసిన బిల్లులు ఇయ్యక సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నాడు ఎంతవరకు సమంజసం అనేది మీ ద్వారా ప్రభుత్వాన్ని అడగాలని అడుగుతున్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే బిల్లులు చెల్లించి సర్పంచులను ఆదుకోవాలి. ఒకవేళ ఇదే పరిస్థితి కూడా మీరు కొనసాగించినట్టు గిట్ట అయితే రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ అంటున్నారు స్థానిక సంస్థలకు, ఆ నోటిఫికేషన్ గిట్ట వెళ్ళినాక ఇంకా కూడా ఎంతోమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటానికి రెడీగా ఉన్నారు అనేది మీకు కనబడుతుంది. ఎందుకంటే సర్పంచ్ కుటుంబం మధ్యతరగతి కుటుంబం నుంచి వస్తుంది, గ్రామ స్థాయిలో గ్రామ ప్రజలల్లో ఉండి వ్యవసాయ కుటుంబమా చిన్న తరగతి కుటుంబం నుంచి వస్తుంది. మీ అధికారులు అప్పుడున్న ప్రభుత్వం చేసినటువంటి ఒత్తిడి మేరకు మేము ఎన్నో పనులు చేసినాం. గ్రామాలలో ఈరోజు చేసినటువంటి పనులు చెప్పుకుంటూ పోతే మీ డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటికలు కానీ, నూతన గ్రామ పంచాయతీలు కానీ, సీసీ రోడ్లు కానీ, క్రీడా ప్రాంగణాలు కానీ, ఇలాగా ఎన్నో పనులు మీరు చెప్పిన ప్రతి పనిని కాదనకుండా మా గ్రామం కోసం అని అభివృద్ధి చేసినాము. చేసిన దానికి మాకు బిల్లులు మీరు ఇయ్యక తాత్పరం చేయడం, ఈ ప్రజాప్రభుత్వాన్ని చెప్పుకొని ఈ సర్పంచుల మీద ఒక కక్ష ధోరణి చేస్తుంది అనేది తెలియక తప్పదు. ఎందుకు అని అంటే ప్రభుత్వం ఏర్పడడం కూడా 3 నెలలు 6 నెలలు మేము కూడా వేచి చూసినాం. ఇప్పుడు దాదాపు 18 మాసాలు అవుతుంది. ఇప్పటికి కూడా మా మీద కనికరం లేకుండానే మాట్లాడుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడతారు అని అంటే ఆయన ప్రభుత్వం ఏర్పడే వరకే మేము సర్పంచ్లు లేమట. యాక్చువల్లీ డిసెంబర్లో గవర్నమెంట్ ఫామ్ అయింది, ఫిబ్రవరి దానిక మేము అది 2 నెలల సర్పంచ్ పదవి కాలం ఉన్నది. అంటే ఒక అత్యున్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడడం కూడా సరైనది కాదు. ఒకవేళ సరే ఆ గవర్నమెంట్లు ఇచ్చింది పనులు ఆ గవర్నమెంట్లు చేసిండ్రు అనేది ఒక వర్డ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా లాస్ట్ 3.5-4 సంవత్సరాలకు మనకు ప్రొసీడింగ్లు ఇస్తుంది, కాంట్రాక్ట్ వర్క్లు ఇస్తారు. ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ లేకపోతే ఒక హెల్త్ సెంటర్ కట్టాలని ఇచ్చిర్రు. అది కన్స్ట్రక్షన్ అయ్యే వరకు 6-7 మాసాలు జరుగుతుంది. మెంబరికేట్ అయ్యే వరకు నెల 2 నెలలు అవుతుంది. ఆ టైంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, అవి ఆపేసిర్రు. అవిటిని ఇవ్వాలంటే ఇలా ఆ గవర్నమెంట్ ఆ ప్రభుత్వంలో పనిచేసి మీరు ఆ ప్రభుత్వమే ఇవ్వాలనేది ఇది కరెక్ట్ అయినది కాదు. మా మీద అంటే చిన్న తరగతిలో మేము వచ్చిన వాళ్ళం కాబట్టి పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించినట్టు ప్రభుత్వం చేసేది సమంజసం కాదు. ఇప్పటికైనా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, సర్పంచుల పెండింగ్ బిల్లులు <clears throat> clear చేసే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలన్నది మా అందరి యొక్క మనవి. అలాగే దేశంలోనే <clears throat> మొన్న పోయినసారి ఉత్తమ గ్రామ పంచాయతీలు 20 సెలెక్షన్ చేసేది ఉంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే 19 మన గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్రంలో సెలెక్షన్ అయింది అని అంటే అదే దానిలో గ్రామ పంచాయతీ సర్పంచుల ప్రాముఖ్యత ఉండబట్టే ఈరోజు అన్ని బహుమతులు అన్నీ మనకు వచ్చినాయి అనేది చెప్పక తప్పదు. అంత మంచిగా పనిచేసినాం కాబట్టి మీరు <clears throat> ప్రభుత్వం కొద్దిగా ఆలోచన చేసి మా సర్పంచ్ బిల్లులు అన్నీ చెల్లించగలరనేది మనవి. అలాగే మొన్న రీసెంట్లో ఏం చేశారు, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు రిలీజ్ చేశాము అనేది ఒక వార్త వచ్చింది తెల్లారి పేపర్. అది మేము కూడా హర్షించినాం, సంతోషపడినాం. అరే సరే ఒక 1 ఇయర్ లేట్ అయినా మాకైతే ఏకదాటిగా బిల్లులు వస్తున్నాయి. తీరా నేను ఎస్టీఓ ట్రెజర్లో కానీ పంచాయతీరాజ్ ఆఫీసులో కానీ తెలుసుకుంటే ఏముందంటే ఆ 153 కోట్లు ఏదైతే ఈ ప్రభుత్వం ఎన్నికైన నుండి అంటే ఈ సంవత్సరన్నర కాలంలో ఎస్డిఎఫ్ స్టేట్ డెవలప్మెంట్ ఫండ్స్ పెట్టిన వీటి కోసమే రిలీజ్ చేసిరట. పాత సర్పంచులు కానీ ఎస్డిఎఫ్ కానీ డిఎంఎఫ్ కానీ సిఆర్ఆర్ కానీ ఏ ఒక్క రూపాయి కూడా మాకు విడుదల కాలేదు, రూపాయి కూడా రాలేదు. ఈ పేపర్ స్టేట్మెంట్ చూసి మాకు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ పొద్దున్న లేచి మా ఇళ్ళకి వచ్చి ఏమైనా సర్పంచ్ సాబ్ మీ బిల్లు వచ్చింది అప్పులు ఇయ్యని అంటారు. ఇవన్నీ వేదనలు ఉన్నాయి. ఒక్కటే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇప్పటికైనా మా బిల్లులు క్లియర్ చేసి మీరు ఎన్నికలకు పోవాలన్నది మా అందరి మండల సర్పంచులు జిల్లా సర్పంచులు అందరి తరఫున కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు. మీరు అధికారంలోకి రాకముందు మీరే వచ్చారు, మీరు సీతక్కనే వచ్చి సర్పంచులు మీరు బాధపడకండి, మేము అధికారంకి రాగానే మీ బిల్లు చెల్లిస్తామని మీరు అన్నారు. మీరు అన్న వాయిస్ మాటలు రికార్డు ఉన్నాయి. మీరు వచ్చి 18 నెలలు అవుతుంది, ఇంకా కూడా మా మీద ఎలాంటి ఆలోచన చేస్తలేరు. దయచేసి ఇప్పటికైనా ఇంత ఇద్దరు ముగ్గురు చనిపోయారు అయినా ఇప్పటికైనా మీరు కొద్దిగా మా గురించి ఆలోచన చేసి మా బిల్లులన్నీ పెండింగ్ క్లియర్ చేసి ఎలక్షన్కి పోవాలనేది ఈ సందర్భంగా తెలియ.